అనంతపురం జిల్లా కుందుకుర్తిలోని ప్రైమరీ హెల్త్ సెంటర్ను డీఎం అండ్ హెచ్ఓ భ్రమరాంబాదేవి ఆకస్మికంగా తనిఖీ చేశారు. హాస్పిటల్ పరిసరాలను పరిశీలించారు. ప్రధాన ముఖద్వారంను మురుగునీరు, పిచ్చి మొక్కలు అధికంగా ఉండటంతో సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. సాయంత్రంలోపు పరిశుభ్రంగా ఉంచాలని సిబ్బందిని ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రాం ప్రవేశపెట్టిందని, ఈ ప్రోగ్రాం 8 నెలల పాటు కొనసాగుతోందన్నారు. పిహెచ్సిలో ఏమైనా లోపాలు, సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించి వైద్యం అందేలా చర్యలు తీసుకుంటామన్నారు.
ఈరోజు కుందుర్పి మండలం అయితే విజిట్ చేయటం జరిగింది. పిహెచ్సి అంటే మామూలుగా రొటీన్గా ఇమ్యునైజేషను, తర్వాత వచ్చేసి క్యాన్సర్ స్క్రీనింగు, ఆర్బీఎస్కేలో స్కూల్ విజిట్, ఇవన్నీ మండలం సంబంధించి విజిట్ చేయాలనేసి వచ్చి నుంచి దాని ప్రొసీడింగ్స్ అవన్నీ ఉన్నాయి అని చెప్పి డాక్టర్ గారు చెప్పారు. ఆ పిహెచ్సికి సంబంధించిన ప్లేసు ముందు రన్ అయిన ఫైల్ మొత్తం పంపించమన్నాను. ఆ ఫైల్ ఒకసారి చూసుకొని అది ఏ ప్రాసెస్లో ఉంది దాన్ని యాక్టివేట్ చేసి మనం కలెక్టర్ సార్కి దృష్టిలో తీసుకెళ్ళటము, తర్వాత కమిషనర్ గారికి కూడా ఈ పిహెచ్సికి ప్లేస్ శాంక్షన్ చేశారు, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ రిక్వైర్మెంట్ ఉందనే లెటర్ పెట్టడం జరుగుతుంది. తర్వాత ఇంక ఇక్కడ కుందుర్పి పిహెచ్సికి సంబంధించి డెలివరీసు, తర్వాత వచ్చేసి వీళ్ళ డాక్టర్స్ ఓపీ, ల్యాబు, ఫార్మసీ, తర్వాత ఇవన్నీ కూడా వెరిఫై చేయటం జరిగింది. Doctors attendance.